హాయ్ ఫ్రెండ్స్ అందరికి, అందరైతే అన్నం తిన్నారా? నేనైతే ఈరోజు తొందరగా తింటున్నా. టైం ఎంత అవుతుంది?
5:39.
39.
ఇగో 6 కాకముందుకే కర్రీ అయితే సూపర్ ఉంది.
ఎట్లుందిరా కర్రీ?
అక్క చేసింది
ఇగో టమాటా కర్రీ.
టమాటా కర్రీ అయితే చాలా బాగా చేసింది అక్క.
ఏయ్
చేతి వంట తినక చాలా రోజులు, ఎంత బాగుందో అసలు కర్రీ అయితే. మీరు ఈరోజు ఏం కర్రీ చేసుకున్నారు ఫ్రెండ్స్? ఈ రోజు అయితే మా సైడ్ నీసు తినరు, అందుకే మేము ఏం తీసుకొచ్చుకోలేదు. ఇక టమాటా. మరి ఈరోజు మీరేం కర్రీ చేసుకురమ్ము? కన్నయ్య ఎట్లా కొడుతుంది చూడక్క నన్ను.
అరే కన్నీ, ఎందుకు కొడుతున్నారా మమ్మీని?
ఈరోజు ఎక్కువ చిక్కుడుకాయ కూర చేసుకుంటారు.
ఎక్కువ ఈరోజు చిక్కుడుకాయ చేస్తారు.